కత్తులతో కుస్తీ పట్టిన క్రీడాకారులు. బుచ్చిలో అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలు. 69వ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెన్సింగ్ పోటీలు మంగళవారం బుచ్చిలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను బుచ్చి మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలు 11వ తేదీ వరకు జరగనున్నాయి. ఈ పోటీలకు రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి 26 జట్లు పోటీలలో పాల్గొన్నారు. పాల్గొన్న క్రీడాకారులకు మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించాలని, క్రీడల వల్ల మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం పెంపొందుతుందన్నారు. ఆ దిశగా విద్యార్థులను ప్రోత్సహించాలన్నారు. క్రీడా పోటీలకు బుచ్చి మున్సిపాలిటీ నుంచి తమ వంతు సహాయం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కూల్ ఫెడరేషన్ సెక్రటరీలు Ramanaiah, Devika, municipal vice chairman Erratapalli Sivakumar Reddy, Telugu Desam party town అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, మాజీ మండల అధ్యక్షులు ఎంపీ శేషయ్య, చింతా శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మీరు ఈ టోర్నమెంట్లో బాగా ఆడి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఫెన్సింగ్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరగడానికి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన బుచ్చి మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చి మున్సిపాలిటీలో ఏ టోర్నమెంట్ జరిగినా అది మన భీమతాటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎక్కడైనా డిఎల్ఎన్ఆర్లో కానీ ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేసినా అది క్రీడాకారులు వస్తున్నారు అంటే అది భీమతాటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. రమణి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు స్కూల్లో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకోవడమే కాకుండా క్రీడాకారులు కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత, క్రమశిక్షణ అటువంటి ఉంటాయి. వాళ్ళకి ప్రోత్సహించడం మనందరి బాధ్యత కూడా. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు సంతోషంగా ఉండేది మనందరికీ కావాలి. అందుకని రోజు ఒక పీరియడ్లో వాళ్ళకి క్రీడాకారులకు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు మంచి సపోర్ట్ క్రీడాకారులకు కూటమి ప్రభుత్వం మంచి సపోర్ట్ చేస్తుందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మన రమణి సార్ గారికి, దేవికా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జరుగుతున్నటువంటి క్రీడాకారులకు అందరికీ మా వంతు సహాయం నేను అందిస్తానని రమణి సార్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా, thank you, thank you అమ్మా.
అదేవిధంగా ఇక్కడ ఇతర జిల్లాల నుంచి, అనేక జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకి మరియు విద్యార్థులకి బుచ్చిరెడ్డిపాలెం తరఫున స్వాగతం, సుస్వాగతం మరియు శుభాకాంక్షలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఏ కార్యక్రమం జరగాలన్నా ఈ స్పోర్ట్స్కి సంబంధించి, అదేవిధంగా ఎక్కడ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి కార్యక్రమాలు జరగాలన్నా విజయవంతం చేయడానికి పూర్తిగా సహకరించి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకొచ్చినటువంటి మన పీఈటీ సోదరులకి మరియు భీమతాటి రమణకి ముఖ్యంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఎందువల్లంటే ఈ కార్యక్రమం చేయాలంటే చాలా సమస్య ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు వసతులు ఏర్పాటు చేయాలి మరియు వాళ్ళ కార్యక్రమాన్ని అంటే ఈ విజయవంతంగా ఇది నిర్వహించవలసినటువంటి బాధ్యత ఆ పీఈటీ సోదరుల పైన ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ ఈ విషయాన్ని శ్రద్ధగా, జాగ్రత్తగా టేకప్ చేసి బుచ్చిరెడ్డిపాలెం మండలాన్ని ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి పరిచయం చేస్తున్నారంటే వారికి నా శుభాభినందనలు. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ఆ పిల్లల్లోనే కనిపిస్తుంది నాకు. ఎందుకంటే గెలవాలా, మనం ముందుకు ఈ ఫస్ట్ ప్రైజ్ మనం కొట్టేయాలనేటువంటి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అందరిలో కనిపిస్తూ ఉంది. అందరూ ఒక్కసారిగా మమ్మల్ని వదిలేస్తే మేము ఆటలేకి వెళ్తాం కదా అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి అందరూ విజయం సాధిస్తారు. కాకపోతే ప్రైజ్లు మాత్రం ఒకరికే వస్తుంది ఫస్ట్ ప్రైజ్. కాబట్టి అందరూ కూడా మీరు మంచి ప్రావీణ్యం కలిగిన పిల్లలేను, ఎవరు కూడా మేము ఓడిపోయినామనే ఫీలింగ్ వద్దు. గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు అందరూ కూడా మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి విద్యార్థులే ఉంటారు. కాబట్టి అందరికీ ఈ గేమ్లో పాల్గొనేటువంటి విద్యార్థులందరికీ ముఖ్యంగా అన్ని జిల్లాల నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా మండలం ఒక రాష్ట్ర స్థాయిలో.